రిజిస్టర్ అయితే తెచ్చినామురా, ఇది ఈ ఊరు ఉండారు, ఈ ఊరు రాలా, ఏంది చూస్తాము, ఏంది కథ ఏంది. ఇచ్చాడు, వచ్చింది, అక్క వచ్చింది, ఒక ఆప్షన్ టికెట్ రాహంటా వచ్చింది. ఓకే, వీడు ఒక రోజు ముందే రాత్రి వచ్చి ఎదురు చేసినాడు, నేను చూశాను. వారిని వివేకం సార్ కూడా సంతకం పెట్టిపోయాడు బా. అంటే ఓహో, ఈయన కల్లో వచ్చి ఆత్మతో మాట్లాడేది కూడా సంతకం పెట్టాలనా ఇక్కడ రిజిస్టర్లా అంటే మళ్ళీ అన్న ఎందుకు రాలా బాబాయ్ అంటాడేమో. ఇది నిజమేలే. ఓకే, అందరూ వచ్చాడు, వచ్చాడు. ఇప్పుడు చూస్తే ఈయన పేరు లేదు అసలే. సరే వాడికి ఫోన్ చేసి కనుక్కుందామా పరిస్థితి ఏందనేది. సరే ఫోన్ అన్నా చేద్దాం. ఇది ఏమనుకుంటారా ఎట్లా ఏమనుకుంటారేమో, ఇది తాడేపల్లి ప్యాలెస్లో ఉండే రిజిస్టారు అంటే ఎవరు వచ్చారు ఎవరు రాలేదని చెక్ చేసి బాబాయ్ కూడా వచ్చి సంతకం పెడతాడు, కానీ కొంతమంది అయితే వచ్చి సంతకాలు పెట్టలా. ఇంతకు నాని అన్న ఆరోగ్య పరిస్థితి ఎట్టున్నదని కొంతమంది చాలామంది మాట్లాడుతున్నారు. మరి ఆయనకు ఫోన్ అన్నా చేసి కనుక్కుందాం ఒకసారి ఆయన ఎట్టున్నాడు ఏందనేది. హలో, జాన్సన్ కుక్ బాగున్నావా? ఎడవయ్యారా నాని అన్న, ఏడుండాడు, ఏంది పరిస్థితి, ఆరోగ్యం ఎట్టున్నది ఏంది, అన్న ఏమో ఏడు ఏం మాట్లాడుతున్నాడు, ఆయన ఏం చూస్తున్నాడు అంటే బాగానే ఉన్నాడు అనుకో, అది వేరే విషయము. ఈయన ఏం మాట్లాడుతున్నాడు ఏడు అనేది ఆయనకు తెలియకపోయా, ఆయన ఎట్టున్నాడో ఏడు నాని అన్న అభిమానులకు తెలియకపోయా, ఎవరికి తెలియకపోయా. ఆయన ఆరోగ్య పరిస్థితి ఎట్టున్నదని కనీసం అన్నా చెప్తే కదా ఈడ ప్రజలు బాగా ఉండేవాళ్ళు. మన గుడివాళ్ళు ఎంత బాగా ఉన్నారు అన్నానికి కీర్తి అన్న అన్న అంట ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఆందోళనగా ఉన్నారు. పరిస్థితి ఏంటంటే ఇప్పుడేనేమో అందరికీ గుడ్లు ఇప్పుతాము, పోలీసు వాళ్ళు గుడ్లు ఇప్పుతాము అంటున్నాడు. నాని అన్న శివకాడి పోయినా చెప్పు, నువ్వు 2 రోజులు ఏంటైనా కొనుక్కో, ఇబ్బంది లేదు. ఆడికి పోతే ఈయనేమో గుడ్లు ఇప్పుతాం అంటున్నాడు, మన నాయకులకి అందరికి ఇప్పుతారు గుడ్లు. నిన్నే ఒక ఆయనకి ఇప్పినారు, ఇప్పి తొడుకో మేర నేను లోపలికి. ఆయన వచ్చి మళ్ళీ ఇబ్బంది పడేదానికన్నా కూడా ఆయన ఆడుండేదే మేలు చల్లంగా సెంట్రల్ ఏసీలో. కాకంటే పరిస్థితి ఏందిరా అంటే ఇప్పుడు ఆయన ఆరోగ్యం ఎట్లున్నది ఏంది ఏంది మనలా ఏదో ఆపరేషన్ అన్నారు, మరి ఎట్లున్నది, మరి అన్న ఎవరికి ఆయనకు ఫోన్ చేశాడా లేదంటే ఇంకెవరికన్నా ఫోన్ చేసి నేను ఫోన్ చేశాను నా నీతో మాట్లాడినాను, అదే స్నేహంతో మాట్లాడతాడు కదా ఆ రోజు తెల్లారుజామున, అట్టేమన్నా నాని అంతో కూడా మాట్లాడినాడా లేదంటే రియల్గానే ఫోన్ చేసి మాట్లాడినాడా అని కూడా డౌట్లు ఉన్నాయి మన పార్టీలో ఉండే వాళ్ళకే. ఎందుకంటే అన్న దగ్గర ఫోనే లేదని చెప్పినాడు రా స్వామి ఎలక్షన్ ముందు. మళ్ళీ ఏమైనా ఫోన్ కొత్తది కొన్నాడా, సరే కొంటే నెంబర్ ఎంత, ఆ 6093 420 420 నెంబర్ అయితే అది పనిచేయలే. ఇప్పుడు పేరేమో వచ్చింది కానీ పని చేయడం లేదా. అదే మరి నెంబర్ మార్చాడా లేకంటే ఎట్టా అనేది అది ఒక డౌట్ అయిపోయా. ఈ ఫోన్ ఏమన్నా కొత్తది తెచ్చుకున్నాడా, ఆర్థికంగా అంతంత మాత్రమే ఉన్నానన్నాడు. మరి ఏమన్నా నోకియా కీప్యాడ్ ఫోన్ తెచ్చినాడా, ఎటాట ఫోన్ తెచ్చినాడో తెలియదులే, ఏదో ఫోన్ తెచ్చుంటాడో. ఆ నాని అన్న ఆరోగ్యం కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని ఆయన బయటకు వచ్చినాడంటే మనకు బాగా ఉంటుంది పరిస్థితి రాబోయే రోజుల్లో. ఎందుకంటే మనం ఇంకా చాలా చాలా చేయాలా. ఇప్పుడు ఇంకా ఆయన ఏమో జగన్ అన్న ఏమంటా అంటే కళ్ళు మూసుకోండి సంవత్సరం అయిపోయింది, కళ్ళు మూసుకోండి 4 ఏళ్ళు అయిపోతుంది అంటాడు. మరి ఈయన కళ్ళు మూసుకొని మాట్లాడతాడా, కళ్ళు తెరుచుకొని మాట్లాడతాడా, మరి ఏమి, మరి పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏంది కథ, ఏంది మెహర్బానీ అనేది ఆయనకు అర్థమే కాల. పోలీసు వాళ్ళ గుడ్లు ఇప్పుతా ఇప్పుతా ఇదే మాటకి ఏమన్నా ల్యాండ్రీ ఏమన్నా లీజుకి తీసుకున్నావా అనేది కూడా అర్థం కావడం లే అన్న. సరేలే నువ్వు నాని అన్నకు కొద్దిగా టయానికి ఆ గోళీలు ఇచ్చా ఉండో, చూద్దాం రాబోయే రోజుల్లో. ఈయన 4 ఏళ్ళు కళ్ళు మూసుకుంటే 4 ఏళ్ళు అయిపోతుంది, కళ్ళు గట్టిగా మూసుకొని నిద్రపో, సంవత్సరం అయిపోతుంది. అయిపోయింది, ఒక సంవత్సరం అయిపోయింది. సంవత్సరానికే హాస్పిటల్ పాలైనారు, లేదంటే చేతులు జారినాయి, కాళ్ళు జారినాయి, ఇరిగినాయి, అదిగిన ఇదిగిన అంటారు. సరేలే నువ్వు ఆ పనిలో ఉండు, నేను ఈ పనిలో ఉంటా, మళ్ళా ఉండరా స్వామి, వివేకం సార్ వచ్చి సంతకం పెడతాడు, మళ్ళా ఆయన పేరు రాయాలేడా. సరే సరే మరి నువ్వు జాగ్రత్త అయితే. అడిగినానని చెప్పు, శివకాడి చెప్పు, సీమరాజా అడిగినాడు అని చెప్పు. సరే.